శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. విష్ణు పురాణాదులయందు సమస్త ప్రపంచమును అనంతుడు తన పడగలపై మోయుచున్నాడని చెప్పినా దానిని ఒప్పుకొనరు. సమస్త ప్రపంచము స్త్రీ పురుష సంబంధము చేతనే ఏర్పడుచున్నదని, దానికి కామమే కారణమని, అంతకుమించి ఏమీ లేనట్లుగా అనుకుంటారు. ఇవి క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. పైగా అసుర దృష్టినవలంబించి ఉగ్రకర్మలు చేయు అల్పబుద్ధులు తాము చెడిపోయి ఇతరులను చెడగొట్టుచు జగత్తును పాడు చేయుచున్నారు. పైన పేర్కొన్న దృష్టిని అలవరుచుకుని దేహము కంటే భిన్నమైన ఆత్మ లేదనుచు ఘటాదుల వలె స్పష్టముగా కనిపించుచున్న శరీరమందు దేహమునకు భిన్నమైన ఆత్మ లేదని వివేక జ్ఞానము లేక ఇతరులను తమ మాటల చేత చేతల చేత హింసించుచు జగత్తునకు కీడును కలిగింతురు. దంభ మాన మదములతో అశుచి కర్మలు చేయుచు ఎప్పుడూ పూర్తి కాని కోరికలు కలిగి మోహము చేత చెడు పనులను చేసెదరు. శాస్త్రవిరుద్ధమైన కర్మలు చేయుచు పూర్తి చేయరాని కోరికలు కోరి వాటిని సాధించుటకై అజ్ఞానముతో చెడు విషయములందు దంభము, దురభిమానము, మదము కలిగియుందురు. చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగ పరమా ఏతావదితి నిశ్చితాః. వారు కోరికలకు అంతు ఉండదు. అమిత భోగములు అనుభవించుటయే గొప్ప విషయమని భావించుచు అదే తమ పరమార్థమని అనుకొందురు. ఈనాడో మరుసటి దినమో చనిపోవుటకు సిద్ధముగా ఉన్నను వారి కోరికలకు అంతు ఉండదు. అవి ప్రళయకాలమునకైనను పూర్తి కావు. అయినను కోరికలు తీర్చుకొనుటే తమ పరమ లక్ష్యమని, దీనికి మించినది ఏదియూ కూడా లేదని దృఢముగా భావింతురు. ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. అనేకమైన ఆశాపాశముల చేత బంధింపబడి కామము క్రోధములతో అన్యాయముగా ధనమును గడింతురు. అనేకమైన ఆశలనెడి పాశములచే బంధింపబడి కామమునకు కోపమునకు లోనై ఆ కోరికలను అనుభవించుటకై అన్యాయముగా ధనమును సంపాదింతురు. ఇంకనూ వారు ఈ దినమున నాకు ఈ కోరిక తీరినది, ఈ కోరిక ముందు కాలమున తీరును, ఈ ధనము ప్రస్తుతము నా దగ్గర ఉన్నది, ఈ ధనము నాకు ముందు కాలమున వచ్చునని భావింతురు. ఈ శత్రువును నేను చంపితిని, ఇంకనూ ఇతర శత్రువులను కూడా సంహరింతును. నేను ప్రభువును, భోగములను అనుభవించుచున్నాను, సిద్ధి పొంది తిని, బలవంతుడను, సుఖముగా ఉన్నానని భావించును. నేను గొప్ప ధనవంతుడను, ఉన్నత వంశ సంజాతుడను, నాతో సమానమైన వాడెవ్వరు కలరు? నేను గొప్ప యాగము చేయుదును, దానము చేయుదును, సంతోషింతును అని అజ్ఞాన మోహితులై అనుకొందురు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాస్.